Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు బ్లౌజ్ భుజాలు జారకుండగా ఎట్లా కట్ చేయాలనేది నేను మీకు కొన్ని టిప్స్ చెప్తూ ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. బ్యాక్ పార్ట్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ముందైతే మీటర్ లైనింగ్ తీసేసుకొని ఓపెన్స్ వచ్చి నా ఎదురు వైపుగా పెట్టుకున్నానండి. ఎడ్జెస్ ఉంటాయి కదా, కూర ఉంటుంది, అది మన ఎదురు వైపుగా వేసుకున్నాను. క్లోజ్ ఉన్నది నా వైపు ఉంది. ముందైతే నడుము సైజ్ ఎంత ఉందో, అసలు బ్లౌజ్ ఏ సైజు అనేది మనం చూసుకుందాము. ఈరోజు నేను కటింగ్ చేయబోయే బ్లౌజ్ నడుము సైజ్ వచ్చేసి మనకు 36 అండి. నడుము సైజు 36. అయితే 36 ఇంచులు వచ్చింది కదా, ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కిందికి వస్తుందండి. 30 పైన 40 వరకు ఉండేటటువంటి అన్నీ కూడా మీడియం సైజ్ బ్లౌజ్ల కిందికి వస్తాయి. అయితే ఈ బ్లౌజ్కి మనము చూడండి, ముందైతే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి మనం వెడల్పు తీసుకుందాము. వెడల్పు ఎట్లా తీసుకోవాలి ఫస్ట్ అంటే, ఇక్కడ చూడండి, బ్యాక్ అంతా కూడా కరెక్ట్గా ఇట్లా మనము చక్కగా పరిచేసి, మనకు నెక్ ఉంటుంది కదండి, ఆ నెక్ దగ్గర నుండి ఈ చంక, మనం చంక వరకు, చంక దగ్గర నుండి ఒక 2 ఇంచులు 3 ఇంచులు కిందికి వస్తుందండి నెక్ డీప్ని బట్టి. ఇట్లా చక్కగా ఆ నెక్ వరకు ఈ సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఆ జాయింట్స్ దగ్గర ఇట్లా ఫోల్డ్ చేసి పట్టుకుని ఇట్లా మడత వేసుకుంటే మనకు కరెక్ట్గా ఎంత లూజ్ తీసుకోవాలనేది ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనము ఇట్లా వేసుకోవచ్చు. ఓపెన్స్ మన ఎదురు వైపు ఉన్నాయి కదా, అటు ఈ సైడ్ జాయింట్స్ వచ్చేటట్టు చూసుకోవాలి, మన వైపు నెక్ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. మనం మెజర్మెంట్స్ తీసుకుంటే అది వేరే టైప్లో కట్ చేస్తాం, అది కూడా నేను మీకు చూపిస్తాను కటింగ్. సైజ్ బ్లౌజ్ ఉంటే మాత్రం ఈ విధంగా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక లైన్ అయితే గీసేస్తున్నాను. ఒక 2 ప్లేసెస్లలో నేను ఈ లూజ్ ఎంత అనేది అయితే తీసుకున్నాను. ఇక్కడ లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే పొడవు అనమాట. బ్లౌజ్ పొడవు తీసుకోవడానికి ముందైతే ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం వదులుకోవాలండి. డైరెక్ట్గా మనకు కటింగ్ అలవాటు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ కట్ చేసేస్తారు, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసే పెడతాం కదా ఫిట్ మార్కింగ్స్. అయితే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక లైన్ అయితే గీసుకోండి హాఫ్ ఇంచ్కి, ఎందుకంటే అది నడుము పట్టి కుట్టడానికి. నెక్స్ట్ ఇక్కడ పొడవు తీసుకోవడానికి షోల్డర్ని హాఫ్కి మడతేసినాను చూడండి, కరెక్ట్గా షోల్డర్ని హాఫ్కి మడతేసి మనకు బ్యాక్ టక్ ఏదైతే ఉంటుందో ఆ టక్ దగ్గర పట్టేసిన నేను. ఇట్లా మనకు కరెక్ట్ ఎగ్జాక్ట్ బ్లౌజ్ పొడవు అనేది ఈజీగా వచ్చేస్తుంది. అయితే కింద నుండి ఏదైతే లైన్ గీసినామో మనం వీపుకి పట్టి కుట్టడానికి నడుముకి, అక్కడి నుండి పైకి నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ కూడా చూపిస్తాను. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మీదికి పెట్టుకుంటున్నా. హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకుంటున్నాను ఎక్స్ట్రా అంటే స్టిచ్చింగ్ కోసం అండి. ఎప్పుడైనా కటింగ్ చేసే వాళ్ళు స్టిచ్చింగ్కి మనం క్లాత్ వదలకుండా ఎగ్జాక్ట్ పొరపాటున కట్ చేసినాం అనుకోండి, ఇంకా కుట్టేటప్పుడు మనకు ప్రాబ్లం అయిపోతుంది, పొడవులు అవన్నీ కూడా తగ్గిపోతాయి. చూడండి, హాఫ్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకున్నా. ఇప్పుడు మనము నెక్ లూజ్ ఎంత తీసుకోవాలనేది ఇక్కడ మనకు మ్యాటర్ అనమాట.
మనకిప్పుడు 36 కదా సైజు, నడుము సైజ్ 36 ఉన్నప్పుడు మనము టేపుతో మనం ఇట్లా చూసుకున్నప్పుడు మనం ఎంత తీసుకోవాలి అంటే దాదాపు మనం 2.25 2.5 వరకు తీసుకోవచ్చు. 2.5 వరకు కూడా తీసుకోవచ్చు. కానీ 2.5 తీసుకుంటే మనకేమవుతుందంటే షోల్డర్ జారిపోయే ప్రాబ్లం ఉంది కదా ఈ బ్లౌజ్కి, అందుకని నేను ఇక్కడ 2.25 మాత్రమే తీసుకుంటున్నానండి. 2 మీద ఒక 2 గీతలు మాత్రమే, ఇక 2 ఇంచుల మీద ఒక 2 గీతలు మాత్రమే ఎక్కువ తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకోవడం వల్ల షోల్డర్ జారిపోయే సమస్య అనేటిది తగ్గిపోతుంది. అదే మీరు చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, అంటే 30 ఇంచెస్ కంటే నడుము లోపలికి తక్కువ ఉందనుకోండి, మీరు 2 ఇంచులు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఇది మీడియం సైజ్ కాబట్టి 2.25 తీసుకున్నాను. 2.5 వరకు కూడా తీసుకోవచ్చు, కానీ ప్రాబ్లం ఉందని చెప్పి నేను పావు ఇంచు తగ్గించుకున్నాను. ఓకేనా? మీరు కూడా అలాంటి బ్లౌజులు ఏవైనా ఇలా చెప్పినప్పుడు ఒక పావు ఇంచు ఒక 2 గీతలు తగ్గించి పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం షోల్డర్ దగ్గర గీసుకోవాలి కదా. ఇప్పుడు చూడండి, మనకు చంక దగ్గర వచ్చేసి షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయిన్ చేసే వైపు మాత్రం ఖర్చులతో ఉంటుంది కాబట్టి మనకు అక్కడ ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఇక్కడ మనకు నెక్ దగ్గర మాత్రం ఒక పావు ఇంచు వదులుకోవాలండి. ఎక్కడైతే నేను 2.25 గీసుకున్నానో అక్కడ నుండి ఒక పావు ఇంచు ఒక 2 గీతలంత లైన్స్ వదిలేసుకొని ఆ తర్వాత ఇట్లా షోల్డర్ని దానిపైన కరెక్ట్గా పెట్టేసి ఈ క్లాత్తో సహా ఉన్న భుజం ఏదైతే మనం హ్యాండ్ జాయిన్ చేస్తామో అక్కడ వరకు ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు చూడండి, సైడ్ జాయింట్స్ దగ్గర మనకు ఫిట్టింగ్ ఉంటుంది కదా, అక్కడ నుండి చంక ఎక్కడి వరకు వస్తుందో అక్కడ ఒకటి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది జాగ్రత్తగా గమనించండి మీరు. ఈ చంక ఒకసారి మనం ఇట్లా కరెక్ట్గా వస్తుందా లేదా పెట్టి చూసుకోవాలి. ఇప్పుడైతే సరిపోయింది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కదా, నేను ఇక్కడ వేసినప్పుడు కూడా నాకు పైన బ్యాక్ పార్టే వచ్చింది. ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్గా ఇది ఇట్లా పెట్టేసి ఆ చంక రౌండ్ అనేది మనకు సైజ్ బ్లౌజ్ కనిపిస్తుందండి. అక్కడ మనము ఈ విధంగా మార్క్ ఒకటి చేసేసుకొని ఈ లైన్స్ కలిసేటట్టుగా ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ వాళ్ళకు ఎగ్జాక్ట్గా ఉంది, మీరు కుట్టే బ్లౌజే ప్రాబ్లం అవుతుంది అని అంటే మాత్రం ఈ విధంగా మనము సైజ్ బ్లౌజ్ కరెక్ట్ ఇచ్చినప్పుడు దాని ప్రకారమే గీసుకోవడం చాలా మేలండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెక్ డీప్ అనమాట. నెక్ డీప్ ఎట్లా తీసుకోవాలి అని అంటే నెక్ చూడండి, ఇప్పుడు ఇక్కడ నెక్ ఇది మనం ఈ భాగం కావాలి మనకు, ఎంత డీప్ ఉందని తెలవాలంటే ఈ విధంగా మడతేసేసుకోవాలి. నడుము హాఫ్కి మడతేసుకున్న తర్వాత అక్కడ నుండి మనకు ఎంత పొడవు అయితే ఉందో నెక్ వరకు అంత మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా మనం ఏదైతే నడుము పట్టి కుట్టడానికి అక్కడ హాఫ్ ఇంచ్ వదిలినామో లైన్ గీసుకున్నామో ఆ లైన్ పైనుండి మనం పెట్టేసుకొని ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు మీదికి పెట్టింది, ఎందుకంటే స్టిచ్చింగ్ చేస్తాం కదా మళ్ళీ దానికోసం క్లాత్ కంపల్సరీ మనము వదలాలి. ఓకేనా?
అయితే ఇప్పుడు మనకు సైజ్ బ్లౌజ్ లేకపోతే మనం కర్వ్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ నెక్ చేస్తాం, అది వేరే మాట. ఒకవేళ మనకు సైజ్ బ్లౌజ్ ఇచ్చి కరెక్ట్గా దీనంతానే ఉండాలి బ్లౌజు అని చెప్పినప్పుడు షోల్డర్ జారే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కాస్త జాగ్రత్తగానే మనము ఈ నెక్ అనేది కట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడే మనది మొత్తం మెయిన్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లము. మరి నెక్ వెడల్పు చేసేసిరు అనుకోండి, షోల్డర్లు కంపల్సరీగా జారిపోతాయి. అట్లా కాకుండా ఈ విధంగా సైజ్ బ్లౌజ్ కరెక్ట్గా మనము ఇక్కడ చూడండి, కుట్టు ప్లస్ మనం ఖర్చులు వదులుకుంటున్నాం కదా, ఆ ఖర్చులతో సహా ఇట్లా మనము ఇట్లా లైన్ అనేది ఒకసారి ఇట్లా మనం కరెక్ట్గా పరిచి మనం నెక్ అనేది చూడండి, పైన హాఫ్ ఇంచ్ షోల్డర్కి వదిలినాను, కింద నుండి నెక్ దగ్గర ఒక పావించ్ వదిలినాను. అక్కడ ఏ లైన్ అయితే వదిలినావో అక్కడ వరకు ఆ కింది వరకు నేను పెట్టినాను. తర్వాత మనము ఈ వదిలిన ఎక్స్ట్రా క్లాత్ లైన్ నుండే మనం లైన్ నుండే ఇట్లా గీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒక పావించు ముందుకే గీసుకోవాలి, ఎందుకంటే పావించు కుట్టిన తర్వాత మనకి బ్లౌజ్ సైజ్ ఎగ్జాక్ట్గా వస్తుంది కదా, అందుకని పావించు ముందుకే గీసుకున్నాక ఈ విధంగా వస్తుంది చూడండి. ఇప్పుడు దీనికంటే మొత్తం టోటల్గా బ్లౌజ్ ఒక పావించు ఎక్స్ట్రా ఉందన్నమాట బ్లౌజ్ నెక్, ఎందుకంటే మనం కుట్టినాక కరెక్ట్గా పావించు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మెయిన్ ప్రాబ్లం ఏం చేస్తారంటే ఈ నెక్కులు డీప్ ఉన్న కొద్దీ ఈ చంక రౌండ్ అనేది వెనకాలకు వస్తుంది. ఓకేనా? ఎప్పుడైతే నెక్ సైజు తగ్గుతుందో అప్పుడు ఏమవుతుంది అంటే చూడండి, నెక్ ఇక్కడికి వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ చంక అనేది డీప్నెస్ అనేది తగ్గించాల, తగ్గించి కట్ చేయాలా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇక్కడ వరకు హై నెక్ పెట్టుకుంటారు. హై నెక్ పెట్టుకుంటే షోల్డర్తో సహా కూడా జరిగి అప్పుడు బ్లౌజు ఈ చంక అనేది ఇట్లా తగ్గి రావాలన్నమాట. అప్పుడైతేనే కరెక్ట్ మనకు ఏమంటారు షోల్డర్ జారిపోయే సమస్యలు అనేటివి క్లియర్ అవుతాయి అన్నమాట. ఓకేనా? ఇవి కొన్ని టిప్స్ ఉంటాయి, మీరు జాగ్రత్తగా కట్ చేయాలి. నేను ఇంకా ముందు వీడియోస్లలో మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఫ్రెండ్స్ ఇప్పుడే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను కమెంట్స్లో అడగొచ్చు. నేను మీకు మీ డౌట్స్ క్లియర్ చేయడానికి నేను ఎప్పుడు కూడా రెడీగా ఉంటాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా మొత్తం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే నేను కటింగ్ చేసేస్తున్నాను. ఈరోజు నేను బ్లౌజ్ మొత్తం కట్ చేసి చూపించట్లేదండి, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ ఒకటి ఎగ్జాక్ట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఫ్రంట్ ఆటోమేటిక్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. బ్యాకే మెయిన్ కాబట్టి ఇప్పుడు, ఎందుకంటే బ్యాక్ ఆధారంగానే మనం ఫ్రంట్ కట్ చేస్తాం కదా, అందుకని మనం ఇది కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నెక్ కూడా నేను కట్ చేసి చూపించేస్తాను మీ ముందు. ఈ బ్లౌజ్కి అయితే ఇంతే నెక్ ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను.
ఓకేనా? ఇది ఇట్లా నెక్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇంకొక టిప్ నేను మీకు చెప్తున్నాను. ఏంది అని అంటే ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ ఉంది కదా, మనకి ఎప్పుడైనా షోల్డర్స్ జారుతున్నాయి అని వాళ్ళు చెప్పినప్పుడు ఇక్కడ ఒక్క పావించు నెక్ సైడ్ అండి, నెక్ సైడ్ షోల్డర్ దగ్గర డౌన్ చేసుకోండి. డౌన్ చేసుకొని చంక దగ్గర అస్సలు జరపొద్దు, జస్ట్ ఇట్లా క్రాస్గా మనము ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? నెక్ దగ్గర మాత్రమే ఒక పావించు, అంతే, ఎక్కువ కాదు, పావించు ఈ విధంగా క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి. అప్పుడు ఎగ్జాక్ట్గా షోల్డర్స్ అనేటివి పట్టినట్టుగా ఉండి బ్లౌజ్ జారకుండా ఉంటుందండి. ఇవి కొన్ని టిప్స్ నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. మిగతా ఈ బ్లౌజ్ అయితే ఈ విధంగా నేను కట్ చేసేసుకుంటున్నాను మెయిన్ క్లాత్. మరి ఇట్లా షోల్డర్స్ జారకుండా ఉంటేనే బ్లౌజ్ అందంగా ఉంటుంది. షోల్డర్స్ జారే సమస్య ఉంటే అసలు బ్లౌజ్ మళ్ళీ మనకి ఇవ్వరు కదా నెక్స్ట్ టైం కుట్టడానికి. అందుకని కాస్త జాగ్రత్తగా మనం ఈ షోల్డర్స్ అయితే జాగ్రత్తగా కట్ చేయాలి. నెక్ మనం ఎంత విడ్త్ తీసుకుంటున్నాము, మనం బ్రాడ్ ఎంత తీసుకున్నా సరే విడ్త్ పైన మనం ఏదైతే 2.25 ఇంచులు పెట్టినామో అక్కడ అస్సలు మనము పెంచకుండా దాని ఆధారంగా మనం ఎంత బ్రాడ్ నెక్ అయినా కూడా వేసుకోవచ్చు. చాలామంది కొంచెం పెద్ద వయసు వాళ్ళైతే షోల్డర్ మీద అదేంటి డోరీస్ వేసుకోవడానికి ఇష్టపడరు. అదే కొంచెం చిన్న వయసు వాళ్ళంటే షోల్డర్ జారుతుందంటే డోరీస్ పెట్టి సెట్ చేస్తాం కదా. అందుకని పెద్దవాళ్ళ కోసం అయితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనం కటింగే జాగ్రత్తగా చేసుకుంటే స్టిచ్చింగ్ ఈజీగా అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.